నీలాంటి దానికి మొగుళ్ళు సెట్ గారు.
రోజు నేను కూడా హాస్పిటల్ నుండి వచ్చిన తర్వాత నేను కూడా కళ్ళు తిరిగి పడిపోయిన ఇంట్లో ఉన్న. పొద్దున్నే తెల్లవారంగానే బయలుదేరదాం అనుకున్నాం. దానికి తోడు పోలీస్ వాళ్ళు కూడా వద్దు పంపించకండి పంపించకండి అని అమ్మ వాళ్ళకి చెప్పిరంట. వాళ్ళు గొడవలు గొడవలు అవుతాయి అక్కడ, కొడతారు తిడతారు, వాళ్ళు కొడుకుని పోగొట్టుకున్నారు, కోపంలో ఉన్నారు అని చెప్పి పోలీసు వాళ్ళకి కూడా చెప్పిర్రు. నేను ఆ రోజు అవ్వ తెల్లారు అవుతుంది అనుకున్నా దానము, ఎందుకంటే లాంగ్ జర్నీ కాబట్టి అందరు వచ్చేసరికి టైం పడుతుంది, పొద్దున్న చేస్తారు అనుకున్నా. కానీ నేను అదే రోజు చేస్తారని నాకు తెలీదు. నాకు నేను అందరు స్టేటస్
కొంచెం
ఆదుకుంటున్నాను కాదురా కొడుకు.
ఆసరైతడనుకున్న కొడుకు ఆవిరై పోయెనో. బలం.
తమ్ముడు అన్న వీళ్ళు అంత తొందర అక్కడికి ఎక్కడికి వచ్చిర్రు?
హైదరాబాద్ రావాలని నేను చూపిస్తాను నేను అంటూ నీ అమ్మ.
ఆ సత్తిగాడు అంటే చూపిస్తా.
కొడుకులారా అనుకుంటా ఎట్లా పడితే అట్లా అన్నాడు.
మాకి మాకి కిరికిరి వీని
ఆ.
ఉమ్.
అమ్మ జాతి మస్తు కొట్టిండు.
ఎంగేజ్మెంట్ రోజే.
ఎంగేజ్ ఆ రోజే గొడవ అయింది. గొడవ అయినాక ఇక మా మరిది ఇక నాకు ఇక అది నన్ను పెళ్లి చేసుకోదు ఇక అంతే.
అలా చిన్న పిన్ని ఉన్నా వాళ్ళ చిన్న బాబాయ్ కూడా బాగా ఇలా వాళ్ళకి దానికి బాగా సపోర్ట్ చేసిండు, హస్తం ఉన్నది పక్క వాళ్ళది
వాళ్ళది హస్తం ఉన్నది అన్నయ్య,
ఉమ్.
కూడా.
చేసి వాళ్ళకు కూడా శిక్ష పడాలి.
ఆ, మొన్న త్రీ మంత్స్ బ్యాక్ అంటే వీళ్ళ ప్లాన్ ఏంటిదంటే, చిన్నమ్మ బాబాయ్ ప్లాన్ ఏంటిదంటే, వేరేటోడు దాన్ని లవ్ చేసిండు అంటే జగిత్యాల ఉంటాడు వాడు, దానికి ఇయ్యాలి వీడిని ఏమన్నా విడాకులు ఇచ్చి చేయాలని ప్లాన్ వేసిండు.
ఆ.
కానీ మా తమ్ముడు విడాకులు ఒప్పుకోలే.
ఎవరికి ఇప్పుడు మీ తమ్ముని పెళ్లి చేసుకున్న అమ్మాయికి ఆల్రెడీ ఒక సంబంధం వేరే
ఆ, ఆ,
సంబంధం ఉంది.
ఉన్నాడు, లవరా?
ఆ, ఆ, వేరే టైం. ఆ.
ఫస్ట్ ఫస్ట్ లవ్ చేసింది ఒక అబ్బాయిని, కురుమొల్లాట వాళ్ళు.
ఉమ్. ఉమ్.
అది అయిపోయింది, అబ్బాయిది అది అయిపోయింది.
కుర్మలు కాదు, అది అయిపోయింది. కుర్మల అమ్మాయి, కుర్మల అబ్బాయి లవ్ చేసింది,
అది అయిపోయినాక మధ్యలో వీనెంబడ పడ్డది, ఈయనెంబడ పడ్డది, పెళ్లి చేస్తా
ఉమ్. ఉమ్. అంటే ఆ కుర్మోళ్ళ అబ్బాయిని లవ్ చేసుకుంటేనే ఈయన లవ్ చేసిందా?
అన్నదాట.
ఉమ్.
చిన్ మరి సౌందర్య, మరి నువ్వు నన్ను లవ్ చేస్తాను, నువ్వు ఫస్ట్ ఇంకొకరిని లవ్ చేస్తున్నావు అంటే, ఇక చింటూ నువ్వు నా ఆయన ఇష్టమే నువ్వు ఇష్టమే అని. సరే మరి నేను ఇష్టం ఆయన ఇష్టం అంటున్నావు కదా, మరి ఆయననే చేసుకో అన్నాడు. సపరేట్గా పక్కకు జరి
ఒక అబ్బాయి లవ్ చేసిండు. ఎవడు వాడు, మన జగిత్యాల ఉంటాడు నరేష్ అన్నటోడు.
ఉమ్.
వాళ్ళు లవ్ చేసిండు. లవ్ చేస్తా అంటే ఇప్పుడు మా వీళ్ళ చిన్న పిన్నికి ఉన్న వీళ్ళ బాబాయ్కి బాగా దగ్గర అన్నట్టు అక్కడ జగిత్యాల.
ఓకే.
ఆ, అయితే ఇప్పుడు మా తమ్ముడు ఏం చేసిండు, ఇది ఆడు చేసుకున్న వల్లే మా తమ్ముని దగ్గరకు పోయి రాజు మన ఇద్దరు నన్ను లవ్ చేస్తున్నాను కదా, మన ఇద్దరు పెళ్లి చేసుకున్నాను వల్లే ఆ సరే అని చెప్పి దగ్గర కదా అన్నట్టు ఇద్దరు లవ్ చేసుకుని మ్యారేజ్ చేసుకున్నారు.
ఉమ్.
అయితే వీడు నరేష్ అన్నటోడు దా అది అంటే బాగా పిండానికి బాగా ఇష్టం అన్నట్టు. అయితే ఈ- ఆ, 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 అంటే సెకండ్ వాడిగా
ఆహా, నరేష్ అనే ఫస్ట్ బాయ్ ఫ్రెండ్కి, సెకండ్ బాయ్ ఫ్రెండ్ అంటే ముగ్గురు, మీ తమ్మునితో ముగ్గురు.
ఆ, ముగ్గురు. ఉ, అయితే ఈ ఆ, ఆ, ఇంకా చాలా మంది ఉన్నారు, చాలా మ- చాలా మంది ఉన్నారు ఇంకా దానికి.
ఉమ్, వస్తా నీ దగ్గరికి వస్తా, మాట్లాడదు. ఆ.
అయితే ఇది ఏంటంటే.
ఉమ్.